అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు రావిపాటి సాయిభరత్ శర్మ యూట్యూబ్ ఛానల్ని. మనం ఈ వీడియోలో ఆంగ్ల నూతన సంవత్సర 2025 తుల రాశి రాశిఫలాలు తెలుసుకున్నాము. ఆదాయం బాగుంటుంది, ఆర్థికంగా వృద్ధిలోకి వస్తారు. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ ప్రయత్నములు ఫలిస్తాయి. ఉద్యోగస్తులకు పదోన్నతులు, ఆరోగ్య లాభము, కుటుంబమున శుభకార్యాలు నిర్వహిస్తారు. విద్యార్థులు కష్టానికి తగిన ప్రతిఫలాలు పొందుతారు. నూతన వ్యాపార ప్రారంభములు చేస్తారు. పెట్టుబడులు కలిసి వస్తాయి. చాలా కాలంగా వేధిస్తున్న సమస్యలు ఒక కొలిక్కి తెచ్చుకుంటారు. కోర్టు సంబంధిత వ్యవహారాలు అనుకూల ఫలితాలు ఇస్తాయి. స్త్రీలకు ఈ సంవత్సరం అనుకూల ఫలితాలున్నాయి. కుటుంబ సౌఖ్యం, కుటుంబ సభ్యులతో ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. అన్ని రంగాల వారికి అనుకూల ఫలితాలు ఉంటాయి. రాజకీయ వర్గాల వారు పదోన్నతులు పొందుతారు. పరిహారం: నిత్యం ఆదిత్య హృదయ స్తోత్రం పారాయణం చేయాలి. గురువారం శివాలయంలో ఏకాదశి పూర్వక రుద్రాభిషేకం చేయించుకోవాలి. గురువారం 1 1/4 కేజీలు శనగలు దానంగా ఇవ్వాలి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.